ఓం శ్రీమాత్రే నమః. రక్షాబంధన్ అనే పండగ జరుపుకోవడానికి గల స్టోరీ ఏమిటి అంటే దాని వెనుక ఉన్న కథ గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. చూడండి, ఈ పండగ ఎందుకు జరుపుకుంటాము, దీనివల్ల ఉపయోగం ఏమిటి, దీన్ని జరుపుకోవడం వల్ల ప్రయోజనాలు ఏమిటి అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందామండి. చూడండి, మహాభారతంలో కృష్ణుడు, పంచపాండవులు మరియు ద్రౌపది సంతోషంగా ఉంటారు. అది కూడా వాళ్ళు ఎప్పుడు ఉంటారంటే ఇంద్రప్రస్థానాన్ని ఏర్పరచుకున్న తర్వాత మాయాసభలో వాళ్ళు అశ్వమేధయాగం చేసిన తర్వాత, అంటే రాజసయాగం చేసిన తర్వాత వాళ్ళు ఒకానొక రోజు చాలా రోజులు కష్టపడ్డ తర్వాత వాళ్ళు ఇంద్రప్రస్థానంలోని రాజసూయాగం చేసి ఇంద్రప్రస్థానంలో మహాధర్మరాజు అక్కడికి రాజు అవుతాడు. అయితే ఆ సంతోషంలో వాళ్ళు ఒకరోజు గాలిపటాన్ని ఎగరవేస్తూ ఉంటారు. అక్కడికి కృష్ణుడు కూడా వస్తాడన్నట్టు. అయితే కృష్ణుడు గాలిపటం ఎగరవేస్తున్నప్పుడు అతని చేతికి దారం తగిలి అతని చేతి నుండి రక్తం అనేది ప్రవహిస్తుంది. దాన్ని చూసిన ద్రౌపది వెంటనే తన వస్త్రాన్ని చింపి కృష్ణుడికి కడుతుంది. అయితే ఆమె ప్రేమని, అంటే అతని అతను బాధపడుతున్న విషయాన్ని, అంటే కృష్ణుడు చేతికి గాయం తగలగానే ద్రౌపది ఆ విధంగా తన వస్త్రాన్ని చింపి ఆ విధంగా కట్టడానికి కృష్ణుడు చాలా సంతోషంగా ప్రేమగా ఫీల్ అవుతాడు. అంటే నేను అందరినీ కాపాడే నన్ను ఒక స్త్రీ రక్షణగా నా నుంచి ప్రవహించే ఈ గాయాన్ని తగ్గించడానికి తన వస్త్రాన్ని చింపి నాకు కట్టింది కదా అని చెప్పేసి చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. అయితే అతని చేతికి ఆ వస్త్రం అలానే ఉంటుంది. అప్పుడు కృష్ణుడు ఆమెకు ఒక మాట ఇస్తాడన్నట్టు, చూడు ద్రౌపది, నేను ఎప్పుడైనా సరే నీవు కష్టాల్లో ఉన్నావంటే నన్ను తలుచుకుంటే నేను ఖచ్చితంగా నిన్ను కాపాడుతాను. కానీ నీ కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను తలుచుకోకపోతే దానికి నేను కూడా ఏమి చేయలేను. బాగా గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడు కూడా సంయమనం అంటే ఓర్పుని సహనాన్ని కోల్పోవద్దు. ఎప్పుడైతే నువ్వు ఓర్పుని సహనాన్ని కోల్పోతావో అప్పుడు నువ్వు ఆలోచించడం మానేస్తావు. కానీ ఓర్పుని సహనాన్ని నువ్వు ఎప్పుడైతే నువ్వు గుర్తు వాటిని పాటిస్తూ ఉంటావో అప్పుడు నీ ఆలోచనల్లో నేను ఉంటాను, నేను ఉండి నిన్ను కాపాడుతానని మాటిస్తాడన్నట్టు. అందుకే ద్రౌపదిని వివస్త్రణ చేసినప్పుడు అక్కడున్న మహాయోధులు అంటే భీష్ముడు, తర్వాత ద్రోణాచార్యుడు, పంచపాండవులు, వీళ్ళందరూ, అశ్వత్థామ, కర్ణుడు వీళ్ళందరూ ఉన్నా కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే మన దుర్యోధనుడు, దుశ్శాసనుడు ద్రౌపదికి వివస్త్రను చేస్తారు. అక్కడున్న వాళ్ళందరికీ కూడా అది అధర్మమని తెలుసు. కానీ వాళ్ళు ఆపలేకపోతారన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ఒకరికొకరు కట్టుబడి ఉంటారన్నట్టు. వాళ్ళు ఏర్పరచుకున్న ధర్మం మాత్రమే ధర్మం అని అనుకుంటారు వాళ్ళు. కళ్ళ ముందు ఒక స్త్రీని అంత బాధ పెడుతున్నా కూడా వాళ్ళు కొన్ని అడ్డుకట్టలను దాటి బయటపడలేకపోతారన్నట్టు. అలాంటి సమయంలోనే చూడండి, అక్కడ పంచపాండవులు కూడా ఎవరి ధర్మం వాళ్ళు చూసుకుంటారు. భీష్ముడు కూడా అతని ధర్మం అతను. పంచపాండవులు కూడా చివరకు వాళ్ళ ధర్మం వాళ్ళు ఏర్పరచుకున్న ధర్మాన్ని దాటలేకపోతారు. ఈ విధంగా ద్రౌపదిని వివస్త్రణ చేసేటప్పుడు మన కృష్ణుడు మాత్రమే ఆమెను కాపాడగలుగుతాడు. ఎందుకంటే కృష్ణుడు ఆమెకి ఆల్రెడీ మాట ఇచ్చి ఉంటాడన్నట్టు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడున్నా నన్ను తలుచుకోగానే నీ కష్టాన్ని నేను నివారిస్తాను అని చెప్తాడన్నట్టు. అతను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాడు. అందుకనే కృష్ణుణ్ణి ద్రౌపది తన సొంత అన్నగా, రక్షకుడిగా భావిస్తుంది. చివరికి మన గాంధారి శాపాన్ని కూడా కృష్ణుడు అదే విధంగా స్వీకరిస్తాడు. కృష్ణుడు మహాభారతంలో ఎంతోమంది స్త్రీల ప్రేమను పొందుతాడన్నట్టు. అంటే వాళ్ళకి రక్షణ అవసరమైనప్పుడు అతను ఖచ్చితంగా నేను లేను అనే మాట అనేది ఉండదన్నట్టు. అతను ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళకి రక్షణ కల్పిస్తాడన్నట్టు. అంటే చూడండి, ఇక్కడ మనం కృష్ణుడి నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే, మనం అంటే మేము కాదండి ఆడపిల్లలం. నేను మాట్లాడేది నేను ఒక అమ్మాయిని, కానీ నా వీడియో మీరు కొంతమంది అబ్బాయిలు, పురుషులు కూడా వినొచ్చు. చూడండి, ఈ సృష్టిలో ఎప్పుడు కూడా ఎంత యుగాలు మారినా ఏం మారినా కూడా మగపిల్లవాడు తర్వాతనే ఆడపిల్ల అని అంటారు. ఎందుకంటే ఒక ఆడపిల్లని రక్షించాల్సిన బాధ్యత మగపిల్లవాడిది అన్నట్టు. ఒక తండ్రిది, ఒక భర్తది, ఒక అన్నది, ఒక తమ్ముడిది. అలా రక్షించుకున్నప్పుడే వాళ్ళు ముందుగా స్త్రీలను పక్కన పెడితే ఒక స్త్రీని ఒక పురుషుడు రక్షిస్తూ ఉంటే అతనే సంతోషంగా ఉంటాడు. ఒక ఏ పురుషుడైతే స్త్రీని రక్షిస్తాడో అతనే సంతోషంగా ఉంటాడు. చూడండి, మీ చేతులారా మీరు అనుకుంటారు, ఎవరో స్త్రీలు అన్యాయం జరిగితే మాకెందుకు, మా చెల్లి బాగుంటే చాలు, మా అక్క బాగుంటే చాలు, నా తె తల్లి బాగుంటే చాలు అనుకుంటే మీలాగనే ప్రతి ఒక్క పురుషుడు ఆలోచిస్తాడండి. వాళ్ళు అలానే ఆలోచిస్తూ ఉంటే మరి జరిగే ఘోరాలన్నీ ఎలా జరుగుతున్నాయి చెప్పండి? వాళ్ళు వాళ్ళ తల్లి, అక్క, చెల్లి, భార్య వరకే ఆలోచిస్తారు, కూతురు వరకి. మిగతా వాళ్ళందరినీ పరాయి వాళ్ళని ఏమనుకుంటారంటే పరాయి వాళ్ళలాగానే చూస్తారు. వాళ్ళ వాళ్ళని ఎలా హింసిస్తారు, వాళ్ళతో ప్రవర్తించే తీరును బట్టే మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే వాళ్ళు మీకు సంబంధం లేకపో పోతుండొచ్చు. కానీ మీ చెల్లి భర్తలకు సంబంధం ఉంటుండొచ్చు. లేదంటే మీ తమ్ముడి తర్వాత, లేదంటే మీ మీ కూతురికి భర్త కావచ్చు. చూడండి, అలాంటి పురుషులతోని వాళ్ళు ఎలా ఉంటారండి? ఆలోచించుకోండి. ఒక స్త్రీ ఈ ప్రపంచంలో ఏ పురుషుడైతే అంటే ఏ పురుషుడు కాడండి, ప్రతి ఒక్క పురుషుడు స్త్రీని కాపాడడానికే ఉండాలండి. చూడండి, కృష్ణుడులాగా మీరు మీ కళ్ళ ముందు ఒక స్త్రీకి రక్షణ లేదు అంటే మీ మీరు నాకు సంబంధం లేదన్నట్టు ఉండకండి. చూడండి, మీకు ఎలా అంటే మీ దగ్గర పవర్ ఉంది. ఒక ఆడపిల్లని కాదండి, ఒక ఆడపిల్లని కాదండి, మీ చుట్టుపక్కల ఎంతోమంది ఆడపిల్లల్ని రక్షించగలిగే పవర్ మీకు ఉంటుంది. కాబట్టి రక్షాబంధన్ రోజు మీరు మీ చెల్లెళ్ళని, తమ్ముళ్ళు తమ్ముళ్ళు కానీ అక్కలని, మీరందరూ మీ చెల్లెళ్ళని తమ్ అందరినీ కాపాడుకోండి. మీరు రక్షణగా ఉండండి. ఎందుకంటే పురుషులు స్త్రీలను రక్షించున్నంత వరకే మీరు సుఖంగా ఉంటారండి. నేను చెప్పేది మాత్రం చాలా వరకు నిజం. ఎందుకంటే మీరు ఎంతవరకు రక్షించుకుంటే మీరు కూడా అంత రక్షణగా, మరియు మీరు పొందే స్త్రీ కూడా అంతే రక్షించబడిన స్త్రీ, మరియు మీకు మంచి స్త్రీ దొరుకుతుందన్నట్టు. మీరు ఎంత ఎంత చె చెడ్డ పనులు చేస్తూ ఉంటే మీకు కూడా అంతే చెడ్డ పనులు చేయబడిన స్త్రీనే దొరుకుతుందండి. చూడండి, మీ చెల్లిని, తల్లిని, అక్కని అందరినీ కాపాడుకండి. వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మాకేంటి అని వదిలేయకండి. మీ చెల్లెళ్ళు, అక్కలు కూడా ఎవ్వరు కూడా డబ్బుల కోసం మీ దగ్గరికి రారండి. కేవలం వాళ్ళు మీ దగ్గర నుంచి రక్షణను ఆశిస్తారండి. వాళ్ళకి ఎప్పుడైతే మీ రక్షణ అవసరమో, అవసరం ఉన్నప్పుడే కాదండి, వాళ్ళకి అవసరం లేకపోయినా సరే వాళ్ళను కాపాడగలిగే శక్తి మీ లోపల ఉంది కాబట్టి మీరు వాళ్ళతో రక్తం పంచుకు రక్తం పంచుకొని పుట్టినందుకు మీరు సదా వాళ్ళను కాపాడుతూ ఉండాలండి. మీ దగ్గర నుంచి డబ్బు ఒక్కటే కోరుకోరు వాళ్ళు. ముందుగా ఒక స్త్రీ ఒక పురుషుని దగ్గర నుంచి కోరుకునేది రక్షణ మాత్రమే అండి. ఆ రక్షణ తర్వాతనే మిగతా ఏదైనా కోరుకుంటుంది. మీరు మీ చెల్లె వాళ్ళకి ముందుగా చెప్పేసేయండి ఈసారి, నేను నిన్ను ఎప్పుడు కావాలన్నా నాకు రక్షణ అడుగు, నేను రక్షిస్తాను, డబ్బులు మాత్రం ఇవ్వనని చెప్పండి. కానీ దానికి మీ ప్రతి ఒక్క చెల్లి కానీ అక్క కానీ ఒప్పుకుంటుంది. అంతేకాని రాఖీ కట్టేది డబ్బుల కోసము అది ఇదని మీరు చెడుగా అనుకొని ఆ పండగని పాడు చేయొద్దండి. ఈ పండగ వెనకాల చాలా ఆంతర్యము, అంతరార్థము దాగి ఉంది.